ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఈ ఆవు కోడిదూడ రెండు ఉన్నాయి. దాందేనా ఇది దూడ?
దాందే దాందే ఆరు నెలలకు
కోడిదూడ ఎన్ని నెలల దూడ ఉంటుంది అది? ఆరు నెలల కోడిదూడ. ఎంత ఇప్పుడు రెండింటికి మళ్ళా?
లక్ష పదివేలు
లక్ష పదివేలు రేటు చెప్తున్నాం. అడుగుతుండ్రు ఎవరన్నా?
ఎనభై రెండు వేలు అడుగుతుంది.
ఎనభై రెండు వేల కాడికి అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
సరుకు కట్టింది నాలుగు వంటలు ఉంది.
మళ్ళా కట్టిందా ఇప్పుడు? నాలుగు పాలల్లో ఉందంట. తరుపు తొలసూరు అంట ఇది. నాలుగు పాలల్లో ఉందంట. అడిగిరు ఎవరన్నా?
ఎనభై రెండు వేలు అడుగు.
ఎనభై రెండు వేల కాడికి అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళీ ఫైనల్?
నేను లాస్ట్ రెండు వేలు తక్కువ లక్షకి ఇస్తాను.
రెండు వేలు తక్కువ లక్ష ఇస్తావు. మన ఊరేది?
చందాపూర్
చందాపూర్, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. పేరు?
భరత్ కుమార్.
భరత్ కుమార్. నెంబర్ చెప్పు.
Double nine four eight three nine five one six two.
Double nine four eight three nine five one six two. Cell కాకుండా మాట్లాడి ఇస్తుందా? పాలేమన్నా?
పాలు అది జర కొంచెం కాలు కట్టాలి
కాలు కట్టి విండాలి.
కొద్దిగా దూడాలి.
దూడ దిక్కుతుంటే ఏమన్నది మళ్ళా.